శిల్పారామం ఎక్కడుంటుంది అని అడిగితే హైదరాబాద్ హైటెక్ సిటీ అని అంటారు కదండి. కానీ ఇంకొక శిల్పారామం ఉందని మీకు తెలుసా అండి?
Hi friends, welcome back to Hyderabadi's all mixture. Hyderabad Hi-Tech City దగ్గరలో ఉన్నటువంటి శిల్పారామంని చూసాం కదండి. ఇప్పుడు మనము ఉప్పల్లో ఉన్నటువంటి శిల్పారామాన్ని కూడా చూసేద్దామండి ఈ వీడియోలో. ఇది వచ్చేసి ఎంట్రీ అండి. పార్కింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఆ పక్కన ఉంటుంది.
ముందుగా ఈ శిల్పారామం గురించి చిన్నగా తెలుసుకుందామండి. ఈ శిల్పారామాన్ని మినీ శిల్పారామం అని అంటారు. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో ఉప్పల్ ప్రాంతంలో ఉన్న ఒక పర్యాటక కేంద్రం ఇది. ఇది ఉప్పల్ నాగోల్ మధ్య మూసీ నది ఒడ్డున ఉంటుంది. ఈ మినీ శిల్పారామాన్ని పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతీయ కళలు, చేతి పనుల ప్రోత్సాహం మరియు సంరక్షణ కోసం చేతివృత్తుల వారిని ప్రోత్సహించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ శిల్పారామాన్ని ఏర్పాటు చేశారు.
ఇక్కడ టికెట్స్ తీసుకోవడానికి కౌంటర్ అండి ఎదురుగా. అడల్ట్స్కి అయితే ఫార్టీ రూపీస్ అండి, చిల్డ్రన్స్కి అయితే twenty rupees. Below four to ten years వాళ్ళకి ట్వంటీ రూపీస్ అండి. ఫోర్ ఇయర్స్ బిలో వాళ్ళకైతే లేదు. అక్కడ హైటెక్ సిటీలో ఉన్నటువంటి శిల్పారామంకు ఎదురుగా ఎంట్రన్స్ లో అయితే ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is గా అదే విధంగా ఉందండి.
లోపలికి ఎంటర్ అవ్వంగానే లెఫ్ట్ సైడ్లో ఫుడ్ కోర్ట్స్ ఉంటాయండి. అలాగే మనం కూర్చోవడానికి కూడా టేబుల్స్ అలాంటి సెట్టింగ్ ఉంటుంది. మినీ శిల్పారామం యొక్క టైమింగ్స్ వచ్చేసి మధ్యాహ్నం పన్నెండింటి నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు. అయితే వేరే స్పెషల్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మాత్రం నైన్ వరకు కూడా ఉంటుందంట అండి. వీకెండ్స్ సాంస్కృతిక కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు.
శిల్పారామంలో ప్రత్యేకంగా దొరుకుతాయి కదండి ఈ క్రాఫ్ట్స్ అన్ని, హ్యాండ్ మేడ్ అన్నమాట, వుడెన్వి. క్రాఫ్ట్ బజారు ఇక్కడ ఉందండి. ఇక్కడ స్పెషల్ గా చిలక జ్యోతిష్యం. ఈ చిలక జ్యోతిష్యం స్పెషాలిటీ అయితే మనకు హైటెక్ సిటీ దగ్గర ఉన్నటువంటి శిల్పారామంలో లేదు. ఈ కాటేజెస్ లాగా బాగుందండి. ఫ్యామిలీస్ తో అందరూ చక్కగా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. చిల్డ్రన్స్ ప్లే ఏరియానండి ఇదంతా కూడా. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట. చక్కగా ఈవినింగ్ టైంలో కానీ సమ్మర్లో కానీ ఏదైనా అకేషనల్ గా వచ్చి స్పెండ్ చేయడానికి బాగుంటుంది. శిల్పారామంలో లాగే ఇక్కడ మనకి ఉంటుంది కదండి. అక్కడ అయితే మనకు డిఫరెంట్ టైప్ లో ఉంటాయి కదా. అక్కడ భరతనాట్యంలో అని ఫార్మర్ ట్రైబల్స్ లాగా ఉంటుంది కదా. ఇక్కడ ట్రైబల్ వే ఇలా ఉన్నాయి చూడండి. నేను కూడా ట్రై చేస్తాను. బాగుంది. ఫ్రంట్కి రావాలి, ఇంకా మొహం ముందుకు పెట్టాలి, ఇంకా ఫ్రంట్కి రా. అది బాగుంది.
ఈ గెటప్స్తో మనం పిక్ తీసుకోవాలనుకుంటే మొహాన్ని కొంచెం ముందుకని పెట్టాలండి. అంటే ఫుల్ఫిల్గా పెడితేనే అవి చక్కగా వస్తాయి, లేదంటే రావండి. అలాగే చేతులు, బాడీని కొంచెం కనిపించకుండా మేనేజ్ చేస్తే చక్కటి పర్ఫెక్ట్ ఫోటో అయితే వస్తుందండి. ఫైనల్లీ టూ ట్రైబల్ పిక్స్కి అయితే పోజ్ ఇచ్చేసానండి. తెగ నచ్చినాయి, డిఫరెంట్గా అనిపించింది. హైటెక్ సిటీ శిల్పారామంలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా ఉన్నాయండి. అవి కూడా చూసేద్దాం ముందు ముందు.
ఇక్కడ బాగుంది. అంటే ఇక్కడ వాటర్ ఫౌంటైన్ లాగా పెడతారేమో, ఇప్పుడైతే వాటర్ ఫ్లో అయితే లేదండి. ఫొటోస్ కి అయితే బాగుంది ఇక్కడ ఏరియా. ఇక్కడ ఏ డాల్స్ ని కానీ ఏ ఆర్కిటెక్చర్ ని కానీ టచ్ చేయొద్దని రాసి పెట్టారు అక్కడక్కడ. చాలా ప్లెజెంట్ గా ఉందండి, ఫ్రీగా ఉంది. అంటే క్రౌడ్ తక్కువ ఉంది కాబట్టి చాలా బాగుంది అనమాట. ఇవన్నీ స్టాల్స్ ఏనండి. ఇక్కడ నుంచి అక్కడ వరకు స్టాల్స్ అయితే ఖాళీగానే ఉన్నాయి. షాపింగ్స్ ఆ పక్కన ఉన్నాయండి, ఈ పక్కన అయితే ఖాళీగానే ఉన్నాయి. అంటే ఏదైనా అకేషనల్లో మాత్రం ఫుల్గా ఉంటాయేమో. మనకు అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉందండి. ఎందుకంటే అక్కడ బోల్డ్ అన్ని plants, different different type of ఫ్లా flowers ఉంటాయి, ప్లాంట్స్ ఉంటాయి, చాలా షాపింగ్స్ ఉంటాయి. ఎనీ టైం ఎప్పుడైనా మనకు సీజన్ ఉన్నా లేకపోయినా ఉంటాయి కదా. ఇక్కడ మట్టుకు కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయండి.
సన్సెట్ కావస్తుందండి. ఎంత బాగుందో చూడండి వ్యూ. చాలా పీస్ఫుల్ అండ్ ప్లెజెంట్గా ఉందండి. ఇక్కడ జనసంచారం చాలా తక్కువగా ఉంది, అందుకోసమని ఇంత ప్రశాంతంగా ఉందేమో అనిపిస్తుంది. కాసేపు ఇక్కడ కూర్చోవాలనిపించిందండి, అందుకే ఇక్కడ కాసేపు కూర్చున్నాము. పక్కనే కొండపల్లి బొమ్మలు కూడా ఉన్నాయండి. పిల్లలైతే ఎంత బాగా ఆడుకుంటున్నారో, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఎప్పుడు మొబైల్లో గేమ్స్ కాకుండా అటు ఇటు రద్దీ ప్రదేశాలలో కాకుండా ఇలాంటి ప్లెజెంట్ ప్లేస్కి వచ్చినట్లయితే పిల్లలతో బాగా మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయొచ్చండి. అవుట్ సైడ్ ఫుడ్ని కూడా ఇక్కడ అలౌ చేస్తారు, తీసుకొచ్చుకున్న ఏ ప్రాబ్లం ఉండదు. హైటెక్ సిటీ శిల్పారామంలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా శిల్పకళా వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇక్కడ శిల్పకళా వేదిక అని ఏం మెన్షన్ చేయలేదండి. కాకపోతే ఇక్కడ చూస్తుంటే మాత్రం అర్థమైపోతుంది ఇది శిల్పకళా వేదిక టైపే. ఇక్కడ ఏదైనా ప్రోగ్రామ్స్, ఏదైనా కల్చరల్స్ యాక్టివిటీస్ కూడా చేసుకోవడానికి సేమ్ యాజ్ టీజ్గా అక్కడలాగే ఉంది. ఇదిగోండి ఇక్కడ డ్రెస్సెస్ లోపల రెడీ అవ్వడం కోసం అని ఒక రూమ్ స్పెసిఫిక్గా ఉంది. అదేనండి ఖచ్చితంగా కన్ఫర్మ్. అంటే మేము ఇదే మొదటిసారి అనుకోకుండా వచ్చాం కాబట్టి నేను సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఫైనల్లీ ఇది శిల్పకళా వేదిక అని మాత్రం కన్క్లూజన్ వచ్చేసిందండి. ఇదిగోండి మనం ఇందాక అనుకున్నాం కదండి, మనం శిల్పారామంలో ఉన్నట్టుగానే ఉంటాయి అనేసి చెప్పాను కదా.
ఇక్కడ స్నాక్స్ కూడా అమ్ముతున్నారు. పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు. ఇది మరో ప్లే జోన్ అన్నమాట.
ఇదంతా ఒక టెన్ ఇయర్స్ వాళ్ళకి మాత్రమే అలో అంటున్నారు ఈ ప్లే జోన్లోకి. అంటే తల్లులు ఆడియచ్చు, ఎక్కడానికి మాత్రము పిల్లలకి టెన్ ఇయర్స్ లోపు వాళ్ళు మాత్రమే ఈ ఉయ్యాలలు కానీ చిన్న చిన్నవి ఉన్నాయి కదా పిల్లల బొమ్మలు, వాటి మీద ఎక్కించడానికి కోసం అని వాటికి టెన్ ఇయర్స్ వాళ్ళు మాత్రమే ఎక్కాలని చెప్తున్నారు. స్నాక్స్ ఉన్నాయి ఇక్కడ, పాప్కార్న్, క్యాండీ, షుగర్ క్యాండీ అవి. అలాగే ఇదిగోండి మనకు శిల్పారామంకు ముఖ్యంగా మనకు అనగానే ఇవే గుర్తుకొస్తాయి కదా, ఇదిగోండి ఇవి
పానీపూరి, బేల్పూరి, చాట్, కట్లెట్ ఇవన్నీ కూడా ఫాస్ట్ ఫుడ్ ఉన్నాయండి ఇక్కడ. అంతేకాకుండా లేస్, బింగో అవన్నీ కూడా ఉన్నాయి, కొనుక్కోవచ్చు సింపుల్గా ఇక్కడ ఆడుకోవడానికి. ఇదిగోండి ఇక్కడ చూడండి, బయట నుంచి తీసుకొచ్చుకున్నటువంటి ఫుడ్ను కూడా తీసుకొచ్చుకొని తింటున్నారు. అలాగే పిల్లలు చక్కగా ఎంజాయ్ చేయడానికి, అంటే ఫిజికల్ యాక్టివిటీ జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఇక్కడ ఆడుకోవడానికి.
శిల్పారామం మల్టీ పర్పస్ హాల్ అంటండి. అంటే ఏదైనా పెద్ద పెద్ద వాటికి చేయడానికి కోసం అనుకుంటా అలాంటివి అరేంజ్ చేశారు. పెద్ద హాల్ అయితే ఉందండి. అంటే ఏదైనా ప్రోగ్రామ్స్ పెద్ద పెద్దవి ఏమైనా ఉంటే అక్కడ బుక్ చేసుకోవడానికి హాల్ అనుకుంటా మేబీ. ఇక్కడ నుంచి మనకు షాపింగ్స్ కూడా ఉన్నాయండి. ఇదంతా సెక్యూరిటీ ఆఫీసెస్ అంట అండి వాళ్ళవి. డ్రింకింగ్ వాటర్ కూడా పెట్టారు. ఇక్కడ నుంచి షాపింగ్స్ అయితే మొదలయ్యాయండి. ఈ కొన్ని మాత్రం ఉన్నాయి. ఇక్కడ లేడీస్కి సంబంధించినటువంటి జ్యువెలరీస్ ఉన్నాయి. స్టాల్స్కి నెంబర్లు వేశారు. అక్కడ లాగానే ఇక్కడ మనకు బాందిని, కాశ్మీర్ ఇవి కొన్ని కొన్ని ఉన్నాయి అక్కడక్కడ. క్రాఫ్ట్స్ ఉన్నాయి, హ్యాండ్ మేడ్ హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, అలాగే పెయింటింగ్స్ ఉన్నాయి. Triple X L to five X L available dresses ఉన్నాయి, టాప్స్ అండ్ బాటమ్స్ ఉన్నాయి. ఇవి జైపూరి అండి, బాగున్నాయి. కలంకారీ శారీస్. స్టాల్స్ అన్ని ఖాళీగానే ఉన్నాయండి. అఫ్ కోర్స్ ఇది
సిటీకి కాస్త దూరంగా ఉంది. దట్టు ఇటువైపు ఇప్పుడిప్పుడే కదా అప్కమింగ్ ఏరియా కాబట్టి ఇలా ఉందేమో అని అనుకుంటున్నాము. అయినా కానీ వీకెండ్ అయితే ఇంకా ఎక్కువగా ఉంటారేమో. వీక్ మేము వీక్ మధ్యలోనే వచ్చాం కాబట్టి ఇలా ఉంది అనుకుంటున్నాను.
పిల్లలకి ఆడవాళ్ళకి ఉన్నాయండి, మగ పిల్లలకి అయితే ఏమీ లేవు. ఆర్ట్ వేస్తున్నారు అక్కడ అలాగే ఆర్ట్లు వేస్తున్నారండి, మన ఫేస్ ఆర్ట్ అనేది.
రీజనబుల్ ప్రైస్కే వేస్తున్నారు. ఇక్కడ ఎక్కువగా క్లాత్ సెక్షన్సే కనిపిస్తున్నాయండి. ఇక్కడ షాపింగ్ చేసే వాళ్ళైతే రీజనబుల్ ప్రైజే అంటున్నారు.
బాందిని శారీస్, చుంద్రీ శారీస్, కలంకారీ శారీస్ కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. క్లాత్ కూడా ఓకే, బాగుంది. అంటే పెద్ద పెద్ద రేంజ్ శారీస్ అయితే కనిపించట్లేదు, కానీ ఉన్న వరకు మాత్రం నీట్గా చాలా బాగున్నాయండి. Looking so good.
Wooden crafts ఉన్నాయి ఇక్కడ.
ఈ మినీ శిల్పారామంలో నాకు నచ్చినటువంటి ఎస్పెషల్లీ షాప్ ఇదేనండి. చాలా బాగున్నాయండి. ఇవన్నీ హ్యాండ్ మేడ్ అంట, వీళ్ళు హ్యాండ్తో చేస్తారంట. చాలా కష్టపడి మరీ చేస్తున్నామండి అని అన్నారు. చాలా బాగున్నాయి.
Shawls, handloom and hand crafts అంటండి. చెప్పల్స్ కూడా ఉన్నాయి, బ్యాంగిల్స్, క్రాఫ్ట్స్ ఎక్కువ ఉన్నాయండి, కానీ బాగున్నాయి. కలెక్షన్ అనేది బాగుంది.
ఈ షాప్ దగ్గర కూడా మంచి కలెక్షన్ కూడా ఉందండి. ఇది కూడా నచ్చింది నాకు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్తో ఉన్నాయన్నమాట. ఇక్కడ క్లే పాట్స్ కూడా రీజనబుల్ అనిపించిందండి. టూ ఫిఫ్టీ, వన్ ఫిఫ్టీ అన్నారు. పెద్దవైతే ఫోర్ హండ్రెడ్ అన్నారండి. అంటే సెరామిక్వి కూడా ఉన్నాయి. అవి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. న్యాచురల్గా అనిపించాయి, అంత బాగున్నాయి అనమాట. ఇక్కడ కలెక్షన్ అయితే బాగుంది, కానీ నేను ఏది కొనలేదు, అంటే షాపింగ్ పర్పస్లో రాలేదు. అసలు చాలా బాగున్నాయండి ఇక్కడైతే. కొనాలనుకున్న వారు ఈసారి విజిట్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా తీసుకోండి మీ అవసరాన్ని బట్టి. చీకటి కావస్తుందండి, లైట్లు వేస్తున్నారు ఒకటి తర్వాత ఒకటి.
మనకు అక్కడ శిల్పారామంలో కూడా ఉంది కదా, ఇది మగ్గంది. మన దగ్గర హైటెక్ సిటీ దగ్గర ఉన్నటువంటి మీకు మగ్గంది కూడా నేను చూపించారు, కాశ్మీరీ వాళ్ళది. అది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి.
ఇక shilparamam అంటేనే గుర్తొచ్చేది ప్రత్యేకంగా ఈ వుడెన్ ఫర్నిచర్వే కదండి. డిఫరెంట్ డిఫరెంట్ కార్వింగ్ స్టైల్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్తో మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయి శిల్పారామంలో. అదేవిధంగా ఇక్కడ కూడా పెట్టేరండి. చాలా బాగున్నాయి కలెక్షను, చూసుకొని తీసుకోవచ్చు. ఇవండి మినీ శిల్పారామంలోని షాపింగ్ సెక్షన్, వాటికి సంబంధించినటువంటి విశేషాలు. ఇక చీకటి పడుతుందండి, వ్యూ అంతా చేంజ్ అయిపోతుంది. చక్కటి లైటింగ్, దానికి తోడు న్యాచురల్ మూన్ లైట్ కూడా ఉంది. పిల్లల కేరింతలతో, లైట్ మ్యూజిక్తో చాలా చాలా బాగుందండి. ఈ అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ఒకసారి ఈవినింగ్ వ్యూ కూడా ఎలా ఉందో చూడండి లైటింగ్స్తో. బాగుంది కదా, అప్పుడు బాగుంది, ఇప్పుడు కూడా బాగుంది కదండి. ఏదైనా ఇలా ప్లజెంట్గా పీస్ఫుల్గా ఉన్న ప్లేస్ ఎక్కడున్నా కానీ చాలా బాగుంటుందండి. దట్టు ఇలాంటి శిల్పారామంలో అయితే చాలా చాలా బాగుంటుంది. వీకెండ్లో స్పెండ్ చేయడానికి తప్పక విజిట్ చేయండి.
చూశారు కదండి ఉప్పల్లో ఉన్నటువంటి మినీ శిల్పారామాన్ని, అందులో ఉన్నటువంటి షాపింగ్స్ని, అక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ని, అలాగే శిల్పారామం టైమింగ్స్ని, టికెట్ ధరలని కూడా చెప్పాను కదండి. అన్నట్టు మర్చిపోయాను, ఇక్కడ కార్ పార్కింగ్ అయితే ట్వంటీ రూపీస్ అండి, బైక్ పార్కింగ్ అయితే టెన్ రూపీస్ అండి. నాకు తెలిసిన నేను తెలుసుకున్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ విషయాలే అయితే మీకు explore చేశానండి, తెలియజేశాను ఈ వీడియోలో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లైక్ కొట్టగానే వచ్చేటువంటి హైప్ బటన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.